హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. Chicken fry అయితే చేశానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా, పెద్ద హడావిడి ఏమీ లేకుండా అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకుని 2-3 టైమ్స్ ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను అనమాట. కారం అయితే యాడ్ చేశాను ఒక 3 స్పూన్స్ వరకు. అలాగే పసుపు కూడా 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను అనమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ముందుగానే ఇలాగా కారం అవి వేసుకుంటే మొత్తం అన్నీ చికెన్కి పడతాయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. 2 స్పూన్స్ అయితే పైన వేసుకున్నాను. ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటానండి, అదే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నది అయితే వేసుకుంటాను. నిలవది వేసుకుంటే టేస్ట్ బాగోదు. నాన్ వెజ్ ఏ కర్రీలోనైనా ఫ్రెష్ది వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట పాటు. అలా పక్కన పెట్టుకోవడం వల్ల ఏంటంటే మసాలాలన్నీ చికెన్కి పట్టి స్పైసీగా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అన్నమాట. మెత్తగా ఉడుకుతుంది అన్నమాట ముక్క. కడాయి పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఇంకా బాగుంటుంది ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్. ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నిటిని అందులో వేసుకోవాలి ఆయిల్ హీట్ అయ్యాక. ఇంకా ఏమీ వేయకుండా నేను జస్ట్ సింపుల్గా ఇట్లానే చేసుకుంటాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా పచ్చిపిచ్చి గరం మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, మా స్పైసీ తగ్గనట్టు నేనైతే చేసుకున్నామట. వాటర్ ఏమీ వేయకుండా చికెన్లో ఉన్న వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటే ఇంకా కారం కూడా యాడ్ చేసుకున్నాను, మళ్ళీ సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకొని మొత్తం చూడండి ఉడుకుతుంది దగ్గరికి. ఇంకా 10 మినిట్స్లో అయితే ఇంకా రెసిపీ అయితే అయిపోయిందన్నమాట. చూడండి దగ్గరికి అయితే వచ్చింది. లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే రసం పెట్టాను దీనికి కాంబినేషన్గా, చారు అంటన్నమాట మా సైడు. వేడివేడి అన్నంలో వేడివేడి చారు ఇలా chicken fry chicken pieces నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.